అందరికీ శుభోదయం. ఎన్నికల కురుక్షేత్రం ముగిసింది. దాదాపుగా 3,25,00,000 ఓట్లు ఈవీఎంలలో నిక్షిప్తమై ఉన్నాయి. దీని మీద నిన్న సాయంత్రం లేక రాత్రి చాలామంది వాళ్ళ వాళ్ళ అంచనాలు చెప్పారు, రకరకాలైనటువంటి విశ్లేషణలు చేశారు. అయితే పూర్తిగా ఎన్నికల ప్రక్రియ స్వరూపం తెలుసుకోకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను యాక్చువల్గా నిన్న చేయలేదండి. ఎందుకంటే ఓటింగ్ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఎప్పటికప్పుడు పరిణామాలు మారుతూ ఉంటాయి. సో ఓవరాల్గా ట్రెండ్ ఎట్లా ఉంది అని తెలియాలంటే మొత్తం ఓటింగ్ ప్రక్రియ పూర్తి కావాలి, ఆ ఉద్దేశంతో చేయలేదు. సో ఇప్పుడు ఓటింగ్ ప్రక్రియ పూర్తయింది. ఎన్నికల సంఘం కూడా కొంతవరకు కొన్ని లెక్కలు ఇచ్చింది. పూర్తి లెక్కలు కాదనుకోండి, ఇంకా కొన్ని రోజులు పడతాయి లెక్కలు ఇవ్వడానికి. నిన్న ఎన్నికల సంఘం ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వివరాలు చెప్పారు. ఫైనల్ ఫిగర్స్ ఇవ్వలేదు, కానీ ఒక మాట చెప్పాడు ఆయన. అదేంటంటే 2019 కంటే ఇప్పుడు 2024లో ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉంది అని చెప్పాడు. అదొక సిగ్నిఫికెంట్ ఫ్యాక్ట్. ఎందుకు అది ప్రాధాన్యమైన అంశమో చెప్తాను నేను. 2014లో 79.6% ఓటింగ్ అయిందండి. ఈసారి అంచనాలు ఏంటంటే 80% దాటుతుంది అని. ఎంత దాటుతుంది 80%కి అనే దాన్ని బట్టి ఎవరి గెలుపుకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయో చెప్పొచ్చు. సో ఓవరాల్గా ట్రెండ్స్ ఎట్లా ఉన్నాయి, గాలి ఎటువైపు వీస్తోంది, ఈ విషయంలోకి వెళ్ళాలి అంటే ఇక్కడ ఒక మాట చెప్పాలి నేను, ఒక డిస్క్లైమర్. అదేంటంటే ఒక సైంటిఫిక్గా శాస్త్రీయంగా చేసేటువంటి ఎగ్జిట్ పోల్ లేకుండా ఓటింగ్ ప్రక్రియ ఎట్లా జరిగింది, ఏ రకాలైన ఫ్యాక్టర్స్ పనిచేసినాయి, ఏ రకాలైన డెవలప్మెంట్స్ జరిగినాయి నిన్న మొన్న అనే వాటిని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చే కానీ ఖచ్చితంగా 100% ఈ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీకి ఇన్ని ఓట్లు వస్తాయి, ఇన్ని సీట్లు వస్తాయి అని చెప్పడం కష్టం. అందువల్ల నేను ఇప్పుడు చెప్పబోయే అంశాలు ట్రెండ్స్కి సంబంధించి, మూడు ఎటువైపు ఉన్నది అనే దానికి సంబంధించి, జనరల్ వైబ్స్ ఎట్లా ఉన్నాయి అనే దానికి సంబంధించి మాత్రమే కానీ ఫలానా పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది, గెలవదు అనే విషయంలోకి వెళ్ళను నేను. అయితే ఆయా పార్టీలు ఎట్లా చూస్తున్నాయి అనే దాన్ని బట్టి కూడా మనం కొన్ని విషయాలు గ్రహించవచ్చు, అది కూడా నేను మాట్లాడతాను. ముందుగా ఎన్నికల సంఘం పాత్ర. ఎన్నికల సంఘం వాళ్ళు ఈసారి బాగానే చేశారని చెప్పి అనుకోవాలండి. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే రీపోలింగ్ అనేది లేదు రాష్ట్రంలో. 2019లో కూడా రీపోలింగ్ అయింది. ఎప్పుడు ప్రతి ఎన్నికల్లో కూడా రీపోలింగ్ అవుతుంది. కొన్ని చోట్ల కొన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అది అందరికీ తెలుసు. సో ఆ నేపథ్యంలో అవుతాయి. ఈసారి కూడా కొన్ని గొడవలైనాయి రాయలసీమలో, ఎప్పట్లాగైనా కొన్ని గొడవలైనాయి. ఎస్పెషల్లీ పుంగనూరులో అయినాయి, అనంతపురం జిల్లాలో అయినాయి, తాడిపత్రి లాంటి ప్రాంతాల్లో అయినాయి, పల్నాడులో చాలా అయినాయి, ఈవెన్ గోదావరి జిల్లాల్లో కూడా ఎంతో కొంత అయినాయి. అయితే గతంతో పోలిస్తే ఈసారి అనుకున్న స్థాయిలో, అంటే భయపడిన స్థాయిలో గొడవలు లేవండి, రక్తపాతం లేదు. చెదురుమదురుగా కొన్ని ఘటనలు జరిగినాయి నేను ఇంతకుముందు చెప్పినట్టు. అయితే ఎన్నికల సంఘం వాళ్ళు కొంచెం క్విక్గానే రెస్పాండ్ అయ్యారు. కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ ఏజెంట్లని కిడ్నాప్ చేశారు, కొన్ని చోట్ల కొట్టారు. వాటన్నిటి మీద కూడా ఎన్నికల సంఘం కొంచెం వెంటనే స్పందించింది. ఎక్కడైతే కిడ్నాప్ అయ్యారో అక్కడ వాళ్ళని వెంటనే విడిపించారు, పోలీసులు వెంటనే పంపించి. కొన్ని చోట్ల అభ్యర్థులు వైలెంట్గా ప్రవర్తించిన అభ్యర్థులు ఉన్నారు. తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్ కానివ్వండి, పెద్దారెడ్డి గారు కానివ్వండి, తాడిపత్రిలో, పుంగనూరులో కానివ్వండి, జరిగితే చాలా చోట్ల ఆయా ఎమ్మెల్యేలని గృహ నిర్బంధం చేసింది వెంటనే, అప్పటికప్పుడే ఎన్నికల సంఘం. సో ఆ రకంగా చూసినప్పుడు ఓవరాల్గా ఎన్నికల సంఘం పనితీరు ఈసారి బాగానే ఉంది అనుకోవాలి. దానికి కారణం ఏమై ఉంటుందంటే బీజేపీ కూడా కూటమిలో ఉండటం వల్ల బహుశా ఢిల్లీ నుంచి ఎన్నికల సంఘం వారు చాలా గట్టిగా ఆదేశాలు ఇచ్చి ఉంటారు. ఏంటి, ఎన్నికలు సక్రమంగా జరగాలి, ఎటువంటి రక్తపాతానికి చోటు ఇవ్వద్దు, కఠినంగా అణిచివేయండి, ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా అనే విషయంలో. ఒకసారి అధికారం ఇస్తే ఎన్నికల సంఘం కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, రాష్ట్ర ఎన్నికల సంఘం కానివ్వండి, పోలీసులు కానివ్వండి, కొంచెం బాగానే పనిచేస్తారు. ఆంధ్రప్రదేశ్లో డీజీపీని మార్చడం కూడా కొంత మార్పును తీసుకొచ్చిందండి. ఒకవేళ ఎన్నికల సంఘం ఏదైనా ఆదేశాలు ఇచ్చినా కూడా అవి సరిగ్గా అమలయ్యేవి కాదు. అక్కడ డీజీపీ మార్పు కనుక లేకపోతే, డీజీపీ మార్పు, కొంతమంది సీనియర్ పోలీస్ అధికారుల మార్పు కూడా చాలా వరకు పనిచేసిందని చెప్పాలి. సో రీపోలింగ్ అనేది లేకపోవటం అనేది ఒక కీలకమైన విషయం. ఇక polling percentage final figures ఇంకా రాలేదండి. రాత్రి మామూలుగా అయితే అందరికీ తెలుసు, ఈవినింగ్ 6 గంటలకల్లా మనకి పోలింగ్ ప్రక్రియ పూర్తి కావాలి. అయితే క్యూలో కనుక ఓటర్లు నిలబడి ఉంటే అందరూ కూడా ఓటింగ్ హక్కు వినియోగించుకునే వరకు ఈ ప్రక్రియ జరుగుతుంది. అందువల్ల నిన్న 11:30 వరకు కూడా చాలా చోట్ల ఓటర్లు వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకుంటూనే ఉన్నారు. కాబట్టి ముఖేష్ కుమార్ మీనా గారు చెప్పినట్టు 80% దాటేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు 80% కంటే ఎంత ఎక్కువ శాతం పెరుగుతుంది ఈసారి ఓటింగ్ అనే దాన్ని బట్టి ఫలితం ఉండేటువంటి అవకాశం ఉంది నా అంచనా ప్రకారం. ఎందుకంటే ఎప్పుడైనా పోలింగ్ శాతం కనుక పెరిగితే అది ఎప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా, ప్రతిపక్షానికి అనుకూలంగా జరుగుతుందండి. అది గమనించాల్సిన విషయం. 2014 కంటే 19లో ఎక్కువైంది, 19 కంటే ఇప్పుడు 24లో ఇంకా ఎక్కువైతే అది చాలా సిగ్నిఫికెంట్ అంశం. మీనా గారు ఇంకో విషయం చెప్పాడండి, చాలా చోట్ల కొంచెం స్లోగా ఉన్నాయి ఈవీఎంలు, స్లోగా జరిగింది ఓటింగ్ ప్రక్రియ అనేటువంటి కొన్ని కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. దానికి ఆయన ఏం చెప్పాడంటే, ఒక గమనించాల్సిన విషయం ఏంటంటే పోయినసారి కంటే 20 లక్షల ఓట్లు అధికంగా ఉన్నాయి ఈసారి. 3,93,00,000 అనుకుంటాను లాస్ట్ టైము. ఈసారి 4,13,00,000 14 లక్షల మంది, అంటే దాదాపు 20 లక్షల మంది ఎక్కువ ఓటర్లు ఉన్నారు. సో అంతమంది కూడా వాళ్ళ ఓట్లని మరి ఓటు హక్కును వినియోగించుకోవాలి కాబట్టి నంబర్ ఎక్కువైంది అనేది ఒక విషయాన్ని గమనించాలి అన్నాడు. ఈ పెరిగినటువంటి 20 లక్షల మంది కూడా ఈసారి ఫలితం మీద ప్రభావం చూపబోతున్నారు. అది నెంబర్ 1. ఎంత పర్సెంటేజ్ పెరుగుతుందనే దాన్ని బట్టి ఎంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తుంది అనేది ఆధారపడి ఉంటుందండి. 82% వచ్చిందనుకోండి, అరౌండ్ 100 సీట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది గెలిచే పార్టీకి. అలా కాకుండా 84, 86% వెళ్ళింది అనుకోండి, ఇంకా బహుశా రేపటికల్లా రావచ్చు ఫైనల్ లెక్కలు. అంత శాతం కనుక పెరిగితే ఖచ్చితంగా ప్రతిపక్ష కూటమికి ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అదొక ఇంపార్టెంట్ ఇష్యూ ఇక్కడ. ఇక రెండవది, చాలామంది భయపడింది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ వాళ్ళకి నేచర్ అందరికీ తెలుసు కాబట్టి ఎన్నికలు సక్రమంగా జరగనివ్వరు, కాబట్టి ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించగలరా లేదా, దీనికి తోడు వాలంటీర్ల యొక్క పాత్ర కూడా ఉన్నది అనేటువంటి కొన్ని భయాలు చాలా ఉన్నాయి ఈసారి. ఒకటి, హింసాత్మక ఘటనలు ఎక్కువగా ఉంటాయి, బెదిరిస్తారు, భయపెడతారు, ఓటర్లు ఆల్రెడీ భయభ్రాంతులకు గురై ఉన్నారు. దీనికి తోడు కొన్ని హింసాత్మక ఘటనలు జరిగితే ఇంకా భయపడతారు, ఇట్లాంటి భయాలు ఉన్నాయి. కానీ ఈసారి అనుకున్న స్థాయిలో, అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు భయపడిన స్థాయిలో జరగలేదు. అవి జరగలేదు కాబట్టి ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది. ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవడం అంటే ఏంటంటే, ప్రతిపక్షాలు ఏదో ఒక పార్టీకి ఓటు వేయడమే. అధికార పార్టీకి ఓటు వేయడానికి భయం అక్కర్లేదు, ప్రతిపక్షాలకు ఓటు వేయాలంటేనే భయం. అయినా కూడా ఎక్కువ మంది ఓటర్లు ఎవరికి ఓటేశామనే విషయాన్ని వాళ్ళు నిర్భీతిగా చెప్పలేదు బయటకు వచ్చి అనేది కూడా ఉంది. ఎందుకు చెప్పలేదు అంటే వాళ్ళలో ఇంకా భయం ఉన్నది వైఎస్ఆర్సీపీ అంటే అని కూడా చెప్తున్నారు. రెండవది డబ్బు పాత్ర. జగన్మోహన్ రెడ్డి గారికి అంతులేని డబ్బు ఉంది కాబట్టి ఆయన డబ్బు బాగా డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. ఇక లిక్కర్ అయితే చెప్పే పని లేదు, ఎందుకంటే వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి దాదాపు నెల రోజుల కిందటే వాళ్ళు మొత్తం లిక్కర్ స్టాక్స్ అన్నింటిని కూడా సమకూర్చుకొని ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ విషయంలో తిరుగు ఉండదని చెప్పి అనుకున్నారు. కానీ అందరూ భయపడిన స్థాయిలో మనీ డిస్ట్రిబ్యూషన్ జరగలేదు అనేది ఒక అభిప్రాయం అండి. ఈ విషయాల్లో 100% సమాచారం ఎవరి దగ్గర ఉండదు, అక్కడక్కడి నుంచి వచ్చిన ఇన్పుట్స్ ప్రకారం చెప్తున్నాను నేను. ఇచ్చారు డబ్బు, అసలు ఇవ్వలేదని కాదు, కానీ ఎన్నో రెట్లు ఎక్కువ ఇస్తారేమో వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాళ్ళకి అంతులేని డబ్బు ఉంది కదా అని చెప్పి అనుకున్నారు, ఇవ్వలేదు. కారణాలు ఏమిటనే తెలియదు. ఎన్నికల సంఘం లేక పోలీసులు పట్టుకుంటారనే భయం ఉన్నదా, వాళ్ళ చూపులు ఈసారి చాలా ధాటిగా ఉన్నాయి మన మీద అనేటువంటి భయం ఉన్నదా, లేదు క్యాండిడేట్స్ డబ్బులు పంపించినా కూడా మనకి ఈసారి గెలుపు వచ్చేటువంటి అవకాశం కనిపించడం లేదు, ఎందుకు ఇంత ఖర్చు పెట్టడం అని చెప్పి 2000 ఇవ్వమన్న చోట 1000 రూపాయలు ఇచ్చి, 3000 ఇవ్వమన్న చోట 2000 రూపాయలు ఇచ్చి ఆ విధంగా గడిపారా అనేది ఒకటి. సో ఆ రకంగా కూడా కూటమి పక్షాలకి కొంత మేలు జరిగింది. ఆ స్థాయిలో డబ్బులు పంపిణీ జరగకపోవటం, ఆ స్థాయిలో మందు కూడా ఆ స్థాయిలో పంపిణీ జరగకపోవటం. తర్వాత ఆల్రెడీ ఎన్నికలకు వెళ్లే ముందే కూటమికి కొన్ని పాజిటివ్ సిగ్నల్స్ వచ్చినాయండి. అందులో ప్రధానమైనది ఏంటంటే పోస్టల్ బ్యాలెట్. పోస్టల్ బ్యాలెట్ అంటే ఏంటంటే ఎన్నికల విధుల్లో ఉద్యోగులు ఉంటారు. ఎన్నికల విధుల్లో ఉండే ఉద్యోగులు ఓటు వేయలేరు కాబట్టి వాళ్ళకి పోస్టల్ ఓటు వేసుకోవడానికి ప్రత్యేకంగా ఒక ఏర్పాటు చేస్తుంది ఎన్నికల సంఘం ప్రతిసారి కూడా. దాని గురించి ఎప్పుడూ పెద్దగా తెలియదు జనానికి, ఈసారి మాత్రం తెలిసింది. ఎందుకంటే గతంలో అంటే 2019 తీసుకోండి, 2,20,000 మంది మరి పోస్టల్ బ్యాలెట్ కోసం వెళ్ళారు, వినియోగించుకున్నారు వాళ్ళ హక్కుని, అరౌండ్ 2 lakhs employees. అదే ఈసారి పోస్టల్ బ్యాలెట్ కోసం 5,20,000 మంది అప్లై చేసుకున్నారు. లాస్ట్ మన ఎన్నికల సంఘం వారు చెప్పిన దాని ప్రకారం 4,34,000 మంది యూజ్ చేసుకున్నారని చెప్తున్నారు. ఆ నెంబర్ ఇంకా పెరిగే ఉండేటువంటి అవకాశమే ఉంది. కనీసం 4,34,000 అనుకోండి. ఈ 4,34,000లో కనీసం 3.5 లక్షల ఓట్లు కూటమి అభ్యర్థులకే వచ్చినాయి అనేది ఖరాఖండిగా చెప్పొచ్చు. నేను కూడా చాలామంది ఉద్యోగ సంఘాల నాయకులతో మాట్లాడాను, చాలా రకాల ఇన్పుట్స్ తీసుకున్నాను ఈ విషయంలో. ఇంకా ఎక్కువే చెప్పారు, నేను ఇంకా కన్జర్వేటివ్గా చెప్తున్నాను, ఇంకా తగ్గించి చెప్తున్నాను. 80%కి పైగా 90% వరకు అని చెప్పారు. కానీ కనీసం 70% పైగా ఓట్లు ఈ 4,34,000 పోస్టల్ ఓట్లు కూటమి అభ్యర్థులకే వచ్చినాయండి. అంటే 3.5 లక్షలు కనీసం వచ్చినాయి. అదొక అడ్వాంటేజ్. తర్వాత ఈ ఉద్యోగుల్లో పోస్టల్ బ్యాలెట్స్ వేసిన వాళ్ళు కాకుండా మామూలుగా ఓటు వేసేవాళ్ళు ఉంటారు అందరితో పాటు నిన్న వేసిన వాళ్ళు మొత్తం దాదాపు 12 లక్షల మంది ఉన్నారండి. ఈ 12 లక్షల మందిలో ఈ 4.5 లక్షల మంది లేక 5 లక్షల మంది అనుకోండి పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకున్నారు. అంటే ఇంకా కూడా కనీసం 6 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు. వీళ్ళల్లో ఎక్కువ మంది మెజారిటీ శాతం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, కూటమి పక్షాలకి అనుకూలంగా ఓటు వేశారు అనేది ఖచ్చితమైన సమాచారం అండి. ఓన్లీ ఎక్సెప్షన్స్ ఏమిటంటే గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. అది కాకుండా కొంతమంది మైనారిటీ మతాలకు చెందినటువంటి ఉద్యోగులు ఉంటారు. వాళ్ళల్లో కొంత శాతం వైసీపీకి ఓటు వేశారు. కాబట్టి మీరు ఈ 6 లక్షల్లో 2 నుంచి 2.5 లక్షల మంది వైసీపీకి వేశారు అనుకున్నా కూడా 3.5 నుంచి 4 లక్షల పైగా ఓట్లు కూటమి అభ్యర్థులకే వచ్చినాయి నిన్న కూడా. సో అదొక సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్.